హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే mega power star Ram Charan Tej నటిస్తున్నటువంటి మూవీ గేమ్ చేంజర్. ఈ గేమ్ చేంజర్కి శంకర్ గారు దర్శకత్వం వహిస్తున్నారండి. ముందు నుంచే హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్న ఈ మూవీకి ఉన్నట్టుండి బిలో యావరేజ్ టాక్ రావచ్చును లేదా ప్లాఫ్ అయ్యే మూమెంట్ రావచ్చు అనే టాకు వినబడుతుంది. ఇంకా రిలీజ్ కాలేదు, ఏమీ లేదు, అలాంటి టాక్ వస్తూ ఉంది. ఎందుకురా అంటే భారతీయుడు 2 శంకర్ ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి దర్శకత్వం చేసినటువంటి మూవీ భారతీయుడు 2. ఈ భారతీయుడు 2కి బాలేదు అనే టాక్ రావడంతో శంకర్ గారు చేసిన ఈ గేమ్ చేంజర్ కూడా 100% బాగుండదు అని చెప్పేసి వేరే వేరే అభిమానులు, వేరే హీరోల అభిమానులు అందరూ ఫుల్గా కామెంట్స్ చేస్తూ ఉన్నారు, వీడియోస్ చేస్తూ ఉన్నారు. మన mega power star Ram Charan Tej గారు అభిమానులు, మెగా ఫ్యామిలీ అభిమానులు కూడా భయపడుతున్నారండి, ఇది బాగుండదేమో. ఎందుకు అంటే భారతీయుడు 2 తీసినటువంటి శంకర్ మొన్నదా తీసిండేది, ఇప్పుడు దీన్ని కూడా తీసినారు కాబట్టి ఇది బాగుండదేమో అని చెప్పేసి ఒక రూమర్స్ కానివచ్చును అన్నీ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారండి అందరూను. అది ఏ మాత్రం భయపడాల్సిన పనే లేదండి. ఎందుకురా అంటే అలా వైకుంఠపురం తీసినటువంటి త్రివిక్రమ్ గారే అజ్ఞాతవాసి తీశారు, అజ్ఞాతవాసి తీసినటువంటి త్రివిక్రమ్ గారే జల్సా తీశారు. ఒక మూవీ హిట్ కావచ్చు, ఒక మూవీ ప్లాఫ్ కావచ్చును. శంకర్ గారు తీసినటువంటి మూవీలు ఎన్నో ఫిలింలు రోబో 1కి రోబో 2 కూడా చాలా డిఫరెన్స్ ఉండిందండి. అది రోబో 1 ఎన్నిసార్లు చూడొచ్చును, మేగా బ్లాక్ బస్టర్ అయింది. రోబో 2 యావరేజ్ కూడా కష్టమైపోయింది. అలా శంకర్ గారే తీసినటువంటి మూవీస్ ఎన్నెన్నో అయిండాయి. రాజమౌళి గారు కానివచ్చును, ఒకటి హెవీ హిట్ కావచ్చు, ఒకటి ప్లాఫ్ కావచ్చును. అలా ఒక్కొక్క డైరెక్టర్ తీసిన మూవీస్ కూడా అంతే, ఒక్కొక్క మూవీ హిట్ అవుతుంది, ఒక్కొక్క మూవీ ప్లాఫ్ అవుతుంది. కాకపోతే ఈ మూవీలో ట్రీట్మెంట్ పరంగా బాగాలేదు కాబట్టి ఇది బాగుండదు అని చెప్పేసి టాక్ అయితే వస్తూ ఉంది. ఇంకోటి ఏంట్రా అంటే మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, శంకర్ గారు భారతీయుడు 2ని ఏం ఆలోచన చేశారు అంటే రెండు పార్ట్లుగా తీద్దాం, భారతీయుడు 2, భారతీయుడు 3, భారతీయుడు 2, భారతీయుడు 3 తీద్దామని చెప్పేసి ఆయన కొద్ది మెయిన్ సీన్స్ అంతా భారతీయుడు 3లో ఉండాలా అని చెప్పేసి టైం కొంచెం అడ్జస్ట్ చేయాలని చెప్పేసి దీన్ని కొద్దిగా ల్యాక్ చేశారండి. అంతేకాని వేరేమీ లేదు. ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్లోనే శంకర్ గారి టాలెంట్ ఉన్నిందా లేదా తగ్గిందా అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. భారతీయుడు 2 మూవీ కనుక చూస్తే మాత్రము క్లియర్ కట్గా తెలుస్తుంది. లాస్ట్ సెకండ్ హాఫ్లో భారతీయుడు 2లో ఉండే సీన్స్ చూస్తే, ఆ విజువల్స్ చూస్తే అప్పుడు అర్థమవుతుందండి అందరికీ, ఓ శంకర్ గారు రాజమౌళి గారు మాత్రమే ఇలాంటి మూవీస్ తీయగలరు అని చెప్పేసి. అందుకని చెప్పేసి నేనేమని చెప్తా ఉన్నానంటే భారతీయుడు 2లో ప్లాఫ్ అయిందనుకు గేమ్ చేంజర్కి ఎటువంటి బాధ లేదు, ఇంకా ప్లస్ పాయింటే. ఎందుకు అంటే ఇప్పుడు ఏ సీన్స్ అయితే ల్యాగ్ అని చెప్పి జనాలు భావిస్తూ ఉన్నారో, యావదైతే కమర్షియల్ ఎలిమెంట్స్ పండలేదు అని చెప్పేసి ప్రేక్షకులు అయితే భావిస్తూ ఉన్నారో, అలాంటి సీన్స్ ఏదైనా దీంతో ఉంటే దాన్ని మళ్ళీ రీషూట్ చేసే అవకాశాలు జాస్తి ఉంటాయి. అట్లా అలాంటి సిచ్యువేషన్ కనుక ఏదన్నా సీన్స్ కనుక ఉంటే అవన్నీ కూడా తొలగించడం కూడా జరుగుతుంది. ఏదైతే బ్యాడ్ సీన్స్ ఉన్నాయో, యావదైతే భారతీయుడు 2లో ప్లాప్ అయ్యే కారణం ఉండిందో అలాంటి సీన్స్ ఏదైనా ఉన్నా కానీ కంపల్సరీగా తొలగించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి no problem to Game Changer. Game Changer మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉండిపోతుంది. ఇది 100% మెగా హిట్ అవ్వడం మాత్రం ఖాయము. ఇంకా భారతీయుడు 2 వచ్చిన దానివల్ల ఇంకా ప్లస్ పాయింట్ అయిందే కానీ మైనస్ పాయింట్ కాలేదు. ఏ ఒక్క అభిమాని ఏమన్నా అనుకొని మెగా అభిమానులు ఎటువంటి బాధ పెట్టుకోవద్దండ, ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దండ. 100% ఇది ఇంకా బెనిఫిటే కానీ బెనిఫిట్ లేకుండా లేదు. కాబట్టి ఆరాంగా వెళ్ళి గేమ్ చేంజర్ని ఆనందంగా చూడండి. గ్యారంటీ ఖచ్చితంగా మెగా హిట్ మూవీ అవుతుంది. మన రామ్ చరణ్ గారి ఖాతాలో ఇంకొక మెగా హిట్ మూవీగా నిలుస్తుంది అని మరీ మరీ భావిస్తూ ఉన్నాము. జై హింద్, జై జనసేన.